హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 101. ఈ స్టోరీ ఈ రోజుతో అయిపోతుందండి. అసలైతే ఈ స్టోరీ చాలా పెద్దది, కానీ అంత ఇంట్రెస్ట్ ఎవరూ చూపించట్లేదు కాబట్టి నేను షార్ట్ కట్లో స్టోరీని మొత్తం ఒక్క ఎపిసోడ్లో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్టెల్లా ఇంటికి చేరుకుని బ్యాగ్లో నగలు లేవు అని గమనించింది. గుండె జారిపోయి దడదడ మొదలయ్యింది. అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు. ఒకవైపు దిలీప్ వచ్చే టైం అయిపోతోంది. అతను ఇంటికి రాగానే నగల గురించి అడుగుతాడని స్టెల్లాకి తెలుసు. ఇదే విషయం దిలీప్కి తెలిస్తే తనని చంపేస్తాడని తెలుసు. అందుకనే మూటాముల్లి సర్దుకుని ఎలా అయితే వచ్చిందో దిలీప్ జీవితంలోకి అలాగే అంతే నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. బ్రతికి ఉంటే ఏ పనైనా చేసుకోవచ్చు, ఇలాంటి రాక్షసుడి దగ్గర ఉంటే ఖచ్చితంగా చంపేస్తాడు అని తన ప్రాణాల కోసం తాను నిశ్శబ్దంగా తప్పుకుంది. స్టెల్లా ఇంటికి రావడం, నిశ్శబ్దంగా వెళ్ళిపోవడం అంతా సీసీటీవీ రివ్యూలో చూసిన దిలీప్ స్టెల్లా నగలు తీసుకుని వెళ్ళిపోయింది అని తనని ఎలాగైనా పట్టుకోవాలి అని తన మనుషుల చేత సెర్చ్ చేయిస్తున్నాడు. ఏదో తెలియని ఆవేశం, కోపం, నన్ను మోసం చేసిన వాళ్ళు బ్రతకకూడదు అంటూ ఉద్వేగంతో చేతికందిన వస్తువులన్నీ విసిరి కొడుతున్నాడు. మరొక వైపు చిన్ని వెంకట్ ఫ్యామిలీ మెంబర్స్కి బాయ్ చెప్పి చిన్నిని తీసుకుని ఇంటి దగ్గరికి వచ్చి తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీసులో వర్క్ ఉండడంతో ఆఫీస్కి వచ్చాడు వెంకట్. అసలు వాళ్ళ చుట్టూ ఏం జరుగుతోందో క్లియర్గా ఆలోచిస్తున్నాడు వెంకట్. బెంగళూరు వెళ్ళి వైజాగ్ వచ్చినప్పటి నుంచి తన చుట్టూ ఏం జరుగుతోందో వన్ బై వన్ ఆలోచిస్తున్నాడు. తనకి స్ట్రేంజ్గా అనుమానంగా కనిపిస్తున్న అందరి గురించి ఆలోచిస్తున్నాడు. నారాయణ, స్టెల్లా, దిలీప్ తండ్రి పద్మనాభం, దిలీప్, ఇలా తన చుట్టూ తిరుగుతున్న వాళ్ళందరి గురించి ఆలోచిస్తున్నాడు. అంత తెలివిగా ఉండే శ్రద్ధ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ సంస్థాపకుడు సూర్యచక్రవర్తి గారు ఇంత తెలివి తక్కువగా నారాయణని ఎలా నమ్మారు, ఎలా అపాయింట్ చేశారు? పైగా దిలీప్ లాంటి అబ్బాయిని చిన్ని కోసం సెలెక్ట్ చేశారు. ఒక్కొక్కసారి మనకే తెలియకుండా మనం మోసపోతుంటాము. మన చుట్టూ జరిగే పరిస్థితులను, మనుషులను కూడా నమ్మడానికి లేదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి అనుకుంటున్నాడు. ప్రాజెక్ట్ వర్క్ ప్రజెంటేషన్ గురించి క్లయింట్స్ రావడంతో వాళ్ళకి ప్రజెంటేషన్ ఇవ్వాల్సిన బాధ్యత డయానాది కావడంతో ఒక్కసారి ఆ ప్రజెంటేషన్ గురించి, డయానా ఇచ్చే స్పీచ్ గురించి ఆలోచిస్తుంటే ఆటోమేటిక్గా డయానా మీదకి వెళ్ళాయి తన ఆలోచనలు. అవును, డయానా నిన్ననే కదా జాయిన్ అయ్యింది. అప్పుడే నేను తనకి ఇంత పెద్ద బాధ్యత ఎలా అప్పజెప్పాను? నేను మా మామగారు చేసిన తప్పు చెయ్యకూడదు అనుకుంటూ మరొకసారి డయానా డీటెయిల్స్ అన్నీ చెక్ చేశాడు. A to Z one by one check చేస్తుంటే చాలా స్ట్రేంజ్గా అనిపించింది. తను ఇచ్చిన డీటెయిల్స్ రాంగేమో అని అనుమానం వచ్చింది. ఎందుకంటే తన పేరు డయానా అని అమ్మాయి చెప్పింది, కానీ అక్కడ దానియా అని ఉంది. పైగా ఫేస్ కూడా ఏదో మార్ఫింగ్ చేసినట్లు అదొక రకంగా ఉంది తన ఐడెంటిటీలో. వెంటనే వెంకట్కి డౌట్ వచ్చి తన డీటెయిల్స్ చెక్ చెయ్యమని తనకి తెలిసిన పోలీస్ ఆఫీసర్కి రిక్వెస్ట్ చేసి డీటెయిల్స్ అన్నీ సెండ్ చేశాడు. ఈలోపు డయానా ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అందరికీ చెప్తోంది. అంతా అబ్జర్వ్ చేస్తున్నాడు వెంకట్. తన అనుమానం బయటపడకుండా నార్మల్గా కూర్చున్నాడు. ఒక 20 నిమిషాల తర్వాత పోలీస్ ఆఫీసర్ నుంచి కాల్ వచ్చింది. ఎక్స్క్యూజ్ మీ అంటూ ఆ కాన్ఫరెన్స్ మీటింగ్ నుంచి బయటికి వచ్చి మాట్లాడుతున్నాడు. చెప్పండి సార్, ఆ అమ్మాయి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టేనా? తన డీటెయిల్స్ కరెక్ట్గానే ఉన్నాయా? నో సార్, తను చాలా పెద్ద కిల్లాడీ లేడీ. తనని పట్టుకోవడానికి మేము చాలా ప్రయత్నాలు చేశాము. మీరు జాగ్రత్తగా ఉండండి. తను ఒక కిల్లర్. ఇప్పటికే చాలామందిని చంపేసింది. కనిపించే అంత సాఫ్ట్ పర్సన్ కాదు. మేం కాసేపట్లో అక్కడ ఉంటాము అని పోలీస్ ఆఫీసర్స్ చెప్పారు. వెంకట్కి ఫీజులు ఎగిరిపోయాయి. కాసేపు బుర్ర పనిచేయలేదు. తనతో నవ్వుతూ అంత జోవియల్గా మాట్లాడిన అమ్మాయి కిల్లర్ అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రజెంటేషన్ మీటింగ్ కంప్లీట్ అయ్యాక క్లయింట్స్ అందరూ బయటికి వచ్చారు. సార్, నా ప్రజెంటేషన్ ఎలా ఉంది? చాలా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అడిగింది డయానా. సూపర్, చాలా చాలా ఇంప్రెస్ అయ్యాను. ప్లీజ్ ఇక్కడే నువ్వు వెయిట్ చేయి అంటూ వెంకట్ బయటికి వచ్చేశాడు. 10 మినిట్స్లో పోలీసులు అక్కడికి రానే వచ్చారు. స్పాంటేనియస్గా అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేసింది డయానా. కానీ గన్ చూపించి షూట్ చేస్తామని బెదిరించి తనని కస్టడీలోకి తీసుకున్నారు. ఇంటికి వచ్చిన వెంకట్ చాలా దిగులుగా ఉన్నాడు. ఏమైంది, అలా ఉన్నారేంటి? చాలా లేట్ అయ్యింది, మీకోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాను అంటూ మంచినీళ్ళు ఇచ్చింది చిన్ని. ఏమీ లేదు, నథింగ్. ఏదో ఉంది, లేకపోతే ఎందుకలా ఉంటారు? ఏమైందండి? నమ్మలేకపోతున్నాను చిన్ని, నన్ను చంపడానికి దిలీప్ ఇలా చేశాడు అని జరిగింది మొత్తం పూసగుచ్చినట్లు చెప్పాడు వెంకట్. చిన్ని చాలా కంగారు పడింది. ఏయ్, నువ్వు కంగారు పడకు, ఇప్పుడు వాడి జుట్టు మన చేతుల్లో ఉంది, నేను చూసుకుంటాను అని చిన్నికి ధైర్యం చెప్పి దగ్గరగా తీసుకున్నాడు. 2-3 రోజులు ఎంక్వైరీ. వాళ్ళ స్టైల్లో ఆ అమ్మాయిని ట్రీట్ చేసేసరికి తన వెనకాల ఉన్నది దిలీప్ అని, అతనే ఇదంతా తన చేత చేయించాడు అని A to Z మొత్తం చెప్పేసింది. డయానా పోలీస్ కస్టడీలో ఉందని, పోలీసుల ఎంక్వైరీలో తన పేరు చెప్పేసిందని, అసలు ఇదంతా తెలియని దిలీప్ దర్జాగా తన ఇంట్లో తానున్నాడు. పోలీసులు సడన్గా అటాక్ చేసి దిలీప్ని కూడా కస్టడీలోకి తీసుకున్నారు. న్యూస్ ఎంతలాగా స్ప్రెడ్ అయ్యిందంటే నిమిషాల్లో ప్రపంచమంతా వీడి గురించే మాట్లాడుకుంటోంది. బ్రేకింగ్ న్యూస్ చూసేవన్నీ నిజం కాదు, మేకవన్నె పులి అంటారు కదా, అందుకు సరైన ఎగ్జాంపుల్ ప్రముఖ న్యాయవాది కొడుకు ఈ దిలీప్ వర్మ. చూడడానికి హీరోలాగా ఉన్నాడు కదా, కానీ హీరో కాదు, విలన్. ఆస్తి కోసం చేసుకోబోయే పిల్ల అత్తామామల్ని చంపేశాడు. ఆ పిల్లకి తల్లిదండ్రులు చనిపోయాక వీడి క్యారెక్టర్ కరెక్ట్ కాదు అనిపించి తనకి నచ్చిన అతనిని చేసుకుంటే అతనిని చంపడానికి కూడా కిల్లర్స్ని స్పాన్సర్ చేసిన మొనగాడు అంటూ దిలీప్ గురించి ఏకి పడేస్తున్నారు న్యూస్ ఛానల్స్. దిలీప్ వేసిన ప్లాన్ పర్ఫెక్ట్గా షురూ అయ్యి ఉంటే వెంకట్కి ఏం జరిగేదో తెలుసుకుని ఇంటిల్లిపాది ఎమోషనల్ అయిపోయారు. ఏ ప్రమాదం జరగకుండా బయటపడినందుకు ఎంతగానో సంతోషించారు. రోజులు గడుస్తున్నాయి. అందరూ మనశ్శాంతిగా ఉన్నారు. చిన్ని నెలలు నిండుతున్నా కూడా అత్తింటికి పుట్టింటికి తిరుగుతూనే ఉంది. అరే చిన్ని, నువ్వెందుకురా ఇలా తిరుగుతున్నావు, అక్కడే ఉండొచ్చు కదా అని చాలా నచ్చ చెప్పడానికి ట్రై చేసింది అమల. సారీ అత్తయ్య, నేను మిమ్మల్ని విడిచి అక్కడ ఉండలేకపోతున్నాను, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. మీరే అర్థం చేసుకుని అందరూ అక్కడికి వచ్చేయచ్చు కదా, చాలా చాలా రిక్వెస్ట్గా అందరినీ అడిగింది. అమలపై కుటుంబ సభ్యులందరూ ఆధారపడ్డారు. అమల లేనిదే విద్యాధర్, అలివేలు ఏ పని చేసుకోలేరు. వాళ్ళకి అమల అవసరం ఎంతైనా ఉంది. అలాగే చిడ్నీకి కూడా అమల అవసరం ఉంది. తనిప్పుడు గర్భిణి, నెలలు నిండుతున్నాయి. అందుకనే బాగా ఆలోచించి అమల, విద్యాధర్, అలివేలు ముగ్గురు కోడలుతో కోడలింటికి వెళ్ళిపోయారు. శ్రద్ధ ఆనందానికి ఇంకా హద్దే లేదు. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. లంకంత కొంపలో తాను ఒక్కత్తి కాకుండా అందరితో ఉండాలి అన్న కోరిక నెరవేరుతోంది అని ఉప్పొంగిపోయింది. వినయ్, నందిని చాలా రోజుల తర్వాత వాళ్ళకి ప్రైవసీ దొరకడంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి దొరికిన టైంని యూస్ చేసుకుంటున్నారు. అటు వాళ్ళు ఇటు వీళ్ళు అందరూ హ్యాపీ. చిన్నికి చూస్తూ చూస్తూనే నెలలు నిండుతున్నాయి. తనకి తల్లి లేని లోటు తెలియకుండా చాలా బాగా చూసుకుంటోంది అమల. హాస్పిటల్ చెకింగ్కి తీసుకువెళ్ళడం, దగ్గర ఉండి మందులు వేయడం, మంచి ఫుడ్ పెట్టడం, రోజు సాయంత్రం తనతో పాటు వాకింగ్ చేయడం, మంచి మంచి మాటలు చెప్పడం, మంచి కథలు చెప్పడం, తనపై చూపిస్తున్న కేరింగ్ చూస్తూ, అత్తయ్య నేనేమైనా చిన్నపిల్లనా, నాకెందుకు కథలు చెప్తున్నారు రోజు అని ఆశ్చర్యంగా అమల వైపు చూస్తూ అడిగింది చిన్ని. కడుపుతో ఉన్నప్పుడు మంచి మంచి మాటలు వినాలిరా, అప్పుడే ప్రహ్లాదుడలాంటి కొడుకు పుడతాడు అంటూ నవ్వుతూ మురిపెంగా సమాధానం చెప్పింది అమల. అలివేలు కూడా కొంచెం కోలుకున్నాక తన మనవరాలికి తన చేతి వంట రుచి చూపించేది.
వావ్ సూపర్ అమ్మమ్మగారు అంటూ చిన్ని కాంప్లిమెంట్ ఇస్తే పోసి నోటితో నవ్వుతూ తెగ మురిసిపోయేది. విద్యాధర్ ఇంట్లోకి కావలసినవన్నీ బాధ్యతగా చూసుకునేవాడు. నవ్వుతూ జోక్స్ వేసేవాడు. కోడలు పిల్లని నవ్వించేవాడు. వాళ్ళ కాలంలో వాళ్ళ రోజులకి ఈ రోజులకి ఉన్న తేడాని చెప్తూ కాలం చాలా మారిపోయింది చిన్ని అంటూ ఉండేవాడు. నిజం మావయ్య, మీరు చెప్తుంటే నాకు అనిపిస్తోంది, అంతా టెక్నాలజీ అనేది చిన్ని. వెంకట్ ఇచ్చిన ప్రజెంటేషన్స్ అన్నీ సక్సెస్ఫుల్గా డీల్ చేయడంతో వర్కర్స్ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. మరొక వైపు తానన్నన్ని గంటలు వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ఉదయం 9కి వెళ్ళడం, సాయంత్రం తిరిగి వచ్చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తోంది ఇప్పుడు వెంకట్కి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నందుకు. కాలం గిర్రున తిరిగింది. చిన్నికి ఒక రాత్రి ఉన్నట్లుండి ఒకటే నొప్పులు స్టార్ట్ అయ్యాయి. అనుకున్న టైం కంటే ముందుగానే నొప్పులు రావడంతో తనకి శ్రీమంతం చేయలేకపోయారు. హుటాహుటిన హాస్పిటల్లో జాయిన్ చేశారు. అయినా అదేంటమ్మా, ఇంకా డెలివరీ డేట్ రాలేదు కదా, 20 రోజులు ఉంది కదా అంటూ తెగ కంగారు పడిపోతున్నాడు వెంకట్. ఒరే ఒక్కొక్కసారి అలా అవుతుంది, మరేం పర్వాలేదు, హాస్పిటల్కి వచ్చేసాం కదా అంది అమల. అబ్బాయి పుడతాడు అమల, నాకు తెలుస్తోంది. అబ్బాయి అయితే 9 నెలలు, అమ్మాయికి 9వ నెల వచ్చేసింది కదా అంటోంది అలివేలు ఏవో లెక్కలు పెడుతూ. తెగ టెన్షన్ పడిపోతున్న వెంకట్ని చూస్తూ, ఒరే నొప్పులు పడుతోంది పిల్ల, నువ్వు కాదు, ప్రశాంతంగా ఉండు అన్నాడు విద్యాధర్. కొడుకుని దగ్గరగా తీసుకుని ధైర్యం చెప్తూ, నాకు తెలుసురా, తండ్రివి అవుతున్నావు కదా, ఆ ఫీల్ ఎలా ఉంటుందో నాకు తెలుసు అని నవ్వుతూ భుజం తట్టాడు. వెంకట్కి తెలియని ఏదో ఎగ్జైట్మెంట్. హాస్పిటల్కి నందిని, వినయ్, సీతమ్మ, అమలా వాళ్ళ ఇంట్లో పనిచేసే సుబ్బులతో సహా అందరూ వచ్చేశారు. ఒక్క పేషెంట్ కోసం అంతమంది రావడం చూసి అందరూ వాళ్ళ వైపే చూస్తున్నారు. వాళ్ళల్లో వాళ్లే మాట్లాడుకుంటూ చిన్నీకి ఎవరు పుడతారా అని చర్చించుకుంటున్నారు. వాళ్ళ గోళ్ళని చూస్తూ అప్పటికే నర్సు 2-3 సార్లు అటు ఇటు తిరుగుతూ సైలెంట్ ప్లీజ్ అని చెప్తూనే ఉంది. నొప్పులు తట్టుకోలేక చిన్ని ఎంతలాగా అరుస్తుందంటే ఆ అరుపులు వింటుంటే వెంకట్కి గుండె దడదడా కొట్టుకుంటోంది. కాసేపట్లోనే క్యార్ క్యార్ మని చంటి పిల్లాడి ఏడుపు. అందరి మొహాలు వెలిగిపోతున్నాయి. ఎవరు పుట్టారో తెలుసుకోవాలని తెగ ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. బాబు పుట్టాడు నర్సు బయటికి వచ్చి చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. అంతే, వారసుడు వచ్చేశాడు అని అలివేలు ఆనందానికి హద్దే లేదు. తాతని అయిపోయాను అని మీసం దువ్వుతున్నాడు విద్యాధర్. అమల కళ్ళు చెమ్మగిల్లాయి ఆనందంతో. స్వప్న చిన్నగా గెంతుతూ హై నేను అత్తనైపోయాను అంటోంది.
కంగ్రాట్స్ బ్రో అంటూ వినయ్, కంగ్రాట్స్ బాబుగారు అని నందిని విష్ చేశారు. వెంకట్కి చాలా చాలా ఆనందంగా ఉంది. తనకే తెలియకుండా కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. కాసేపటికి ఆ చంటి పిల్లాడిని మెత్తటి తువ్వాలులో చుట్టి వెంకట్ చేతికి అందించారు. తన కొడుకుని మురిపెంగా చూసుకుంటూ దగ్గరగా తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు వెంకట్. హబ్బా ఎంత క్యూట్గా ఉన్నాడు అని నందిని, వినయ్, స్వప్న రకరకాల సెల్ఫీస్ తీసుకుంటున్నారు వాడితో. నా వరాల తండ్రి, నా బాచాలు కన్నా, మా ఇంటి వారసుడు అంటూ చేతికర్ర పట్టుకుని అడుగులో అడుగు వేసుకుంటూ చిన్నగా నడుచుకుంటూ వచ్చి ఆ చంటివాడిని తన చేతుల్లోకి తీసుకుని మురిపంగా ముద్దాడింది అలివేలు. అమల, విద్యాధర్ కూడా వాళ్ళ మనవుడిని ఎత్తుకుని ఎంతగానో పొంగిపోయారు. బుజ్జి బుల్లబ్బాయి గారు అంటూ ముద్దాడింది సీతమ్మ. కాసేపటికి లోపలికి వెళ్ళమని, చిన్నీని చూడవచ్చని డాక్టర్స్ చెప్పారు. వెంకట్ బాబుని ఎత్తుకుని లోపలికి వెళ్ళాడు. వాళ్ళ ప్రేమకు ప్రతిరూపమైన బాబుని చిన్ని చేతికి అందించాడు. ఎంతో ఇష్టంగా తన రెండు చేతులు చాపి ఆ చంటి బాబుని దగ్గరికి తీసుకుని గుండెలకు హత్తుకుంది చిన్ని. కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. 10 మినిట్స్ తర్వాత డాక్టర్ లోపలికి వచ్చింది. చూసారా, ఈ ప్రెగ్నెన్సీ గురించి మీరు ఎంత కంగారు పడిపోయారు. చూడండి వెంకట్ గారు, మీకు హెల్దీ బేబీ పుట్టింది. వాడు చాలా హెల్దీగా ఉన్నాడు. బేబీకి మురిపాలు ఇవ్వాలి అంటూ ఆనందంతో వెలిగిపోతున్న వెంకట్ చిన్నీల వైపు ఒక్క క్షణం చూసి, ముందు పాలివ్వండి బాబుకి, హెల్ప్ చేయండి వెంకట్ గారు అంటూ చిన్నీని లేపి కూర్చోపెట్టి, తల్లిపాలు చాలా శ్రేష్టం అని తల్లిపాలు బిడ్డకి ఎంత మంచిదో చిన్నికి చెప్తూ ఎలా తాగించాలి పిల్లలకి పాలు చూపించింది దగ్గర ఉండి డాక్టర్ అమ్మ. చిన్ని బేబీని చాలా దగ్గరగా తీసుకుని పాలిస్తుంటే ఆ చిన్నారి ఊపిరి స్పర్శకి తనలోని మాతృత్వం పులకరించింది. కళ్ళల్లో నుంచి కన్నీళ్లు అలా కారిపోతున్నాయి. ఇదంతా చూస్తున్న వెంకట్ ఒక్క నిమిషం తనని తాను మర్చిపోయాడు. నిజంగా మాతృత్వం ఎంత గొప్పది. ఇప్పటి వరకు చిన్ని ఎంత బాధపడింది, పురిటి నొప్పులు భరించలేక ఎంతగా ఏడ్చింది, ఎంతగా అరిచింది. ఇప్పుడు ఆ బిడ్డను గుండెలకు హత్తుకుని ఎంత ప్రేమగా పాలిస్తోంది. అందుకే అంటారేమో స్త్రీ సహనమూర్తి అని. భరించలేని బాధని కూడా వాళ్ళకి వచ్చిన ఆనందాన్ని చూస్తూ భరించేస్తారు అనుకుంటూ కళ్ళనీళ్లు తుడుచుకున్నాడు. స్వస్తి. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీరు ఇంట్రెస్ట్ చూపించట్లేదనే నేను చాలా షార్ట్ కట్లో స్టోరీ చెప్పేశాను. 100 ఎపిసోడ్లకి పైగా చదివానండి. అందుకైనా సరే మీ మీ అభిప్రాయాలు నాకు తెలియజేయండి. ధన్యవాదాలు.